అబాకస్ అబాకస్ అనేది ముఖ్యంగా మ్యాథమెటిక్స్లో నెంబర్స్ తాలూకా ప్లేస్ వాల్యూస్, అలాగే ఎడిషన్స్, సబ్స్ట్రాక్షన్స్ చేయడానికి ఈజీగా మనకి ఈ టిఎల్ఎం ఉపయోగపడుతుంది. ఇది స్టెమ్ ల్యాబ్ వాళ్ళు మనకి ఇవ్వడం జరిగింది కాబట్టి దీన్ని వినియోగించడం కోసం మరికొద్దిగా నేను ఎక్స్ట్రా ఒక ఫ్రేమ్ తయారు చేయడం జరిగింది. సో దీని ద్వారా మనం ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ క్లాస్ వాళ్ళకి, అలాగే ఫోర్త్ క్లాస్ వాళ్ళకి, థర్డ్ క్లాస్ వాళ్ళకి, థర్డ్ టు సెవెంత్ క్లాస్ వాళ్ళకి ఈజీగా మనం వన్ ల్యాక్ సంబంధించి ప్లేస్ వాల్యూస్, అలాగే న్యాచురల్ వాల్యూస్, అదేవిధంగా ఎడిషన్స్ అండ్ సబ్స్ట్రాక్షన్స్ ఇవన్నీ కూడా మనం సులువుగా వివరించవచ్చు. అది ఏ విధంగా అనేది ఇక్కడ మనం చూద్దాం. ముఖ్యంగా ఈ దీన్ని మనం వినియోగించేటప్పుడు ముందుగా మనం ఇలాగా బ్యాక్ డ్రాప్ తయారు చేసుకోవాలి. ఈ బ్యాక్ డ్రాపు చూసినట్లయితే ఇది ఒక అట్టలతో తయారు చేసింది బ్యాక్ డ్రాప్. ఇప్పుడు దీని మీద దీని నుంచి మీదని పాకెట్స్ టైప్లో తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇవి పాకెట్స్, ఇవి నెంబర్స్ పాకెట్స్ అనమాట. అలాగే ఇక్కడ పక్కన చూడండి, ఇవి నెంబర్స్, ఇవి ఇవన్నీ నెంబర్స్. ఇవి సిక్స్లో ఒక రెండేసి, అంటే ప్రతి నెంబర్ కూడా ఒక త్రీ టైమ్స్ తయారు చేయడం జరిగింది. అలాగే ఇది కూడా మనకి ఇక్కడ నెంబర్స్ వేరేగా, ఇవి కూడా అంతే జీరో టు నైన్ ఒక్కొక్క number two times three times వెనక ముందు మనం రాసుకోవచ్చు. వీటికి వీటికి వెనకని కూడా మనం ఈ నెంబర్స్ని రాసుకోవచ్చు. ఆ విధంగా చూడండి. ఇప్పుడు వీటిని ఎలా వినియోగిస్తాం, ఎలా చేస్తాం అనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందు మనం ఇక్కడ ఒక నెంబర్ని మనం విద్యార్థులకి చూపించమని చెప్పాలి. ఆ నెంబర్ని ఇప్పుడు నేను ఇన్సర్ట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఆ నెంబర్ ఏ విధంగా ఇన్సర్ట్ చేస్తాం అనేది ఒకసారి చూసినట్లయితే ఓకే. ఇప్పుడు మనం ఈ అబాకస్ను ఉపయోగించి ఒక నెంబర్ని ఏ విధంగా మనం డిస్ప్లే చేస్తాం అనేది చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఉన్న వాటిలో చూడండి, ఇక్కడ నేను పాకెట్స్ ఉన్నాయి. ఈ పాకెట్లో ఫైవ్ పెట్టాను. వన్ ల్యాక్ ప్లేస్ ఇది. Unit, tens, hundreds, thousands, ten thousand, lakh. ఈ వన్ ల్యాక్ ప్లేస్లో ఫైవ్ పెట్టాను. అలాగే టెన్ థౌజండ్లో ఫోర్ పెట్టా. అలాగే హండ్రెడ్లో థౌజండ్లో సిక్స్ పెట్టడం జరిగింది. హండ్రెడ్లో త్రీ, అదేవిధంగా టెన్స్లో ఫోర్, వన్స్లో సెవెన్. ఇప్పుడు దీన్ని మనం ఈ నెంబర్ని మనం డిస్ప్లే చేయాలి అబాకస్లో. ఫస్ట్ వన్ ల్యాక్లో ఇక్కడ సెవెన్ చూడండి, సెవెన్ చూడండి, త్రీ సిక్స్ సెవెన్, అలాగే ఫోరు, అలాగే ఇవి త్రీ, అలాగే ఇవి చూసుకున్నట్లయితే సిక్స్, ఫోర్ వచ్చే సిక్స్, అలాగే ఈ పూసల్ని ఈ విధంగా మనం పెట్టుకోవాలి, ఫోరు, అదేవిధంగా ఫైవ్. ఇప్పుడు ఈ నెంబర్ని మనం చెప్పినట్లయితే వన్ ల్యాక్ ప్లేస్లో ఫైవ్ ఉంది చూసుకోండి, ఇక్కడ ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ సిక్స్, త్రీ ఇది. ఇప్పుడు మనం దీని తాలూకా నెంబర్ని మనం ఏ విధంగా చదువుతాం? Five lakh forty six thousand three hundred forty seven. ఇప్పుడు ఇందులో మనకి ప్లేస్ వాల్యూ కావాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సిక్స్ తాలూకా ప్లేస్ వాల్యూ కావాలంటే ఇవి సిక్స్ ఇంటూ ఇది థౌజండ్స్లో ఉంది కాబట్టి ఇంటూ థౌజండ్, సిక్స్ థౌజండ్ దీని ప్లేస్ వాల్యూ అవుతుంది. న్యాచురల్ వాల్యూ అయితే ఇక్కడ ఎన్ని పూసలు ఉన్నాయో అవే పూసలు మనకి న్యాచురల్ వాల్యూ అవుతుంది. ఇవి సిక్సే అవుతుంది natural value. Place value six thousand అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకున్నట్లయితే ప్లేస్ వాల్యూ ఫోర్ ఉన్నాయి కాబట్టి four into ten thousand forty thousand అవుతుంది. దీని తాలూకా ప్లేస్ వాల్యూ ఫార్టీ థౌజండ్. అలాగే న్యాచురల్ వాల్యూ అయితే ఫోరే అవుతుంది. ఇప్పుడు ఈ నెంబరు మనం ఈ విధంగా చెప్పుకున్నాం. ఇప్పుడు దీన్ని ఉపయోగించి మనం ఈ నెంబర్ని ఈ విధంగా పెట్టుకున్నాం, క్లియర్గా సరిపోయింది. దీని నుండి ఇంకో నెంబర్ని మనం తీయాలి. అబాకస్లో ఒక నెంబర్ని తీయాలి అంటే ఏం చేయొచ్చు మనం? చూడండి, ఇక్కడ మనం ఏం చేశానంటే మళ్ళీ పాకెట్లో త్రీ, అలాగే త్రీ, అలాగే ఫైవ్, అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి మనం టూ, అది వన్, అదేవిధంగా ఇక్కడ టూ, అదేవిధంగా ఇక్కడ మళ్ళీ ఫోర్. అంటే ఇప్పుడు కిందన మనం ఇక్కడ చూడండి గులాబీ రంగులో పెట్టుకున్నాం. ఈ నెంబర్ నుండి అంటే five lakh forty six thousand three hundred forty seven నుండి three lakhs thirty five thousand one hundred twenty ఫోర్ని తీయాలి. ఇప్పుడు ఇందులో ఫైవ్ ఉంది కదా, ఇందులో ఎన్ని తీయాలి? త్రీ. ఇప్పుడు త్రీని వెనక్కి బ్యాక్ జరిపియండి. ఓకే, ఇందులో ఫోర్లో ఎన్ని త్రీ, ఇక్కడ ఉన్నవన్నీ బ్యాక్ వెళ్ళిపోవాలి. త్రీ, అదేవిధంగా ఇందులో ఫైవ్ బ్యాక్ వెళ్ళిపోవాలి, ఇందులో వన్ బ్యాక్ వెళ్ళిపోవాలి, ఇందులో టూ బ్లాక్ బ్యాక్కి వెళ్ళిపోవాలి, టూ వెళ్ళిపోయింది. ఇక్కడ తీసుకున్నట్లయితే వన్ వెళ్ళిపోయింది, త్రీలో వన్ తీసాం. ఇక్కడ తీసుకున్నట్లయితే ఫోర్ బ్యాక్ చేయాలి, ఫోర్ తీయాలి కదా, ఫోర్ తీసాం. ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి టూ మిగిలాయి, ఇందులో వన్, ఇందులో వన్, ఇందులో మనకి టూ మిగిలింది, ఇందులో టూ మిగిలింది, ఇందులో త్రీ మిగిలింది. ఇప్పుడు ఈ నెంబరే మనకి ఆన్సర్ అనమాట. ఇప్పుడు ఈ నెంబర్ చూసుకున్నట్లయితే టూ ల్యాక్, ఇది చూడండి, ఇది వన్, ఇది వన్, లెవెన్ థౌజండ్, ఇది టూ హండ్రెడ్ కాబట్టి టూ హండ్రెడ్ ట్వంటీ త్రీ. ఇప్పుడు మనకి ఆన్సరే ఇది వస్తుంది అనమాట. ఎంత అవుతుంది ఇక్కడ? టూ ల్యాక్స్, ఇది వన్ వన్ కదండి, eleven thousand two hundred twenty three, ఇది ఆన్సర్. ఈ విధంగా మనం సబ్స్ట్రాక్షన్ ఈజీగా మనం చేయొచ్చు. అలాగే ఎడిషన్ కూడా మనం చేసుకోవచ్చు. ఎడిషన్ ఏ విధంగా చేస్తాం ఇక్కడ చూడండి, ఇక్కడ ఎడిషన్ని కూడా మనం చేయొచ్చు. కాబట్టి ఇక్కడ జస్ట్ మారుస్తాను, కొన్ని మార్చడం జరుగుతుంది. ఇక్కడ జస్ట్ ఇలా పెట్టాం, ఇక్కడ చిన్న చేర్పులు మార్పులు మనం చేసుకుందాం. ఈ విధంగా చూడండి, ఒక నెంబర్ ఇక్కడ పెడతాను, ఆ నెంబర్ని ఇప్పుడు కలపడం చూద్దాం. ఇక్కడ మనం నెంబర్స్ మార్చాను. ఇప్పుడు చూడండి, మనకి ఫస్ట్ మనకి ఈ ఈ నెంబరుకి ఈ నెంబర్ కలపాలి. ఫస్ట్ మనకు ఉన్నది ఏంటి? ఫైవ్, ఫైవ్ తర్వాత ఫోరు, తర్వాత సిక్స్, తర్వాతను త్రీ, తర్వాత ఫోరు, తర్వాతను సెవెన్, సెవెన్. సో ఇది మనకి first number five lakh forty six thousand three hundred forty seven. దీనికి మనం ఎంత యాడ్ చేయాలి? Three lakh thirty two thousand one hundred twenty two add చేయాలి. ఇప్పుడు త్రీ అంటే మూడు పూసల్ని కలపండి, దీనికి మళ్ళీ ఒక మూడు పూసలు కలపండి. ఇక్కడ కింద మనకి త్రీ ఉంది కదా, ఎడిషన్ ఇప్పుడు చేస్తున్నాం. అలాగే రెండు పూసలు కలపండి, దీనికి ఒక పూస కలపండి, దీనికి ఇంకా రెండు ఉన్నాయి కిందనే, రెండు పూసలు కలపండి, ఈ రెండుని కలపండి మళ్ళీ ఇక్కడ.
ఇది ఆన్సర్. ఈ ఆన్సర్ ఇప్పుడు మనం చూద్దాం. ఆన్సర్ చూసినట్లయితే ఇవి ఎన్ని ఉన్నాయి చూడండి, three plus three plus two eight. ఇవన్నీ ఉన్నాయి చూడండి, త్రీ త్రీ సెవెన్. ఇవన్నీ ఉన్నాయి చూడండి, eight. Three plus three plus two eight. ఈ ఫోర్ ఉన్నాయి. ఇవి చూడండి సిక్స్ ఉన్నాయి. ఇవి మనకి నైన్ ఉన్నాయి. Three plus three plus three nine. ఇప్పుడు ఈ నెంబర్ని ఎలా చదువుతాం మనం? Eight lakh seventy eight thousand four hundred sixty nine. ఈ విధంగా ఎడిషన్ కూడా మనం చేయొచ్చు. ఈ అబాకస్కి మనం కొద్దిగా వెనకని డిస్ప్లే చేస్తే ఈజీగా స్టూడెంట్స్కి, ముఖ్యంగా మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి, ఆరో తరగతి విద్యార్థులకి ఈజీగా మనం దీని మీద ఎడిషన్స్ అండ్ సబ్స్ట్రాక్షన్స్ కూడా మనం చెప్పొచ్చు. సులువుగా స్థాన విలువ, place values and natural values కూడా చెప్పొచ్చు. ఈ విధంగా అందరూ ఇది తయారు చేసుకోండి. ముఖ్యంగా ఇది అందించినటువంటి స్టెమ్ ల్యాబ్ వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ విధంగా మా పాఠశాల తరపున ప్రత్యేకించి వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే ఈ విధంగా చేయండి. ఇది మనం మళ్ళీ తీసేసి బాక్స్లో పెట్టుకోవచ్చు. ఇవి కూడా మనం తీసేయవచ్చు. ఇది స్టాండ్గా మనం తయారు చేసుకున్నాం. Okay, thank you.